జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీకు ఒక వరం దొరికింది, కానీ ప్రొద్దుటూరులో మీకు మంచి welcome దొరకలేదు మీ పార్టీ ముఖ్య నేతల దగ్గర నుంచి అనేది అందరికీ తెలిసిన వాస్తవమే. అసలు ఏంటి, అంతకుముందు పూర్వం ఏమన్నా రాజకీయ శత్రుత్వం ఉందా, లేకపోతే రమేష్ అనే అతనికి ఇక్కడ ఓట్ బ్యాంక్ కావచ్చు, లేదంటే అతనుండే సామాజిక వర్గం చాలా స్ట్రాంగ్ కాబట్టి మనోడు పైకి వస్తే మనకి రిస్క్ అని చెప్పి మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని సంఖ్యలతో బంధించే టైప్ ఆఫ్ ఇది చేస్తున్నారు అనేది అందరూ అనుకునే మాట. దానికి మీరేం చెప్తారు? మీ వరకు వచ్చింది అది అంటే మీకు తెలిసే ఉంటుంది ఆబ్వియస్గా, మీరు చెప్పకపోయినా కూడా. ఇప్పుడు కొంచెం క్లియర్గా జనానికి అర్థమయ్యేలా.
ఇంట్లోనే ఒక అన్నదమ్ముల మధ్య జనరల్గానే చిన్న చిన్న ఉంటాయి. బేసికల్గా ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో ప్రతి ఒక్క లీడర్స్ దగ్గర ఏదో ఒక చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయో ఉండవో, లేకపోతే వీళ్ళ మాటలు అక్కడ ఆ మాటలు ఇక్కడను, లేదంటే కనుక కమ్యూనికేషన్ గ్యాప్. బేసిక్గా ఇవన్నీ చెప్పడం కమ్యూనికేషన్ గ్యాప్ వలన చిన్న చిన్నవి వస్తాయి. But end of the day ఏ చేసినా మా గోల్, మా విజన్, మా మిషన్ జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. Why not 175? That is party line, మా లైన్, పబ్లిక్ లైన్, ప్రతి ఒక్కరి లైన్.
సో మీరు లైన్లో కరెక్ట్గానే ఉన్నారు, ఓకే, కానీ మీ ఫ్లెక్సీలను చించేయడం నిజం కాదంటారా?
అన్న ఇవన్నీ ఓల్డ్ స్టఫ్.
సరే, ఓల్డ్ స్టఫ్ అది వదిలేసేయండి.
ఎంత ఓల్డ్ స్టఫ్ అంటే మీరు ఎప్పుడో సంవత్సరాలు అయిపోయింది, వదిలేసాను అవన్నీ.
Okay okay okay, I can understand. అది ఓల్డ్ స్టఫ్, అది ఓల్డ్ స్టఫ్, ఓకే.
ఓల్డ్ స్టఫ్ అవన్నీ అన్నీ అయిపోయింది.
నేను వేరే దాంట్లోనే ఉంది.
కానీ పాత కాకుండా
మీరు ఫ్లెక్సీలు చింపడం ఓకే, ఓల్డ్ స్టఫ్ వదిలేసేయండి. మీకు బెదిరింపు కాల్స్ వచ్చి మిమ్మల్ని భయపెట్టడం నిజం కాదా?
ఎవరు భయపడితే భయపడేవాడు రమేష్ కాదు.
ఓకే,
రమేష్ రమేష్కే భయపడతాడు, లేదంటే రమేష్ ఆ దేవుని తర్వాత జగనన్నకు అవినాశనకే భయపడతాడు. ఎవరికి భయపడ్డాడు?
మీరు థ్రెట్ చేశారా? ఓకే, మీరు భయపడరు. మీరు అవతల వాళ్ళని భయపెట్టారా?
నేను కూడా భయపడతాను, నాకు అవసరం ఏముంది?
అంటే చాలామంది అప్పుడు ఆ గొడవలోనే రమేష్ ఇది చేసేసారు, అదంటే మమ్మల్ని బెదిరించారు, గన్ తీసుకొచ్చి బెదిరించారు, అది ఇది అని జరిగింది.
ఏం అట్లా గన్ తీసుకొచ్చి బెదిరించారు అది ఇది అన్నారు కానీ, బట్ నేను ఎక్కడ నాకు ఆ రోజు గన్ను లేదు, నేను ఎవరిని బెదిరియలేదు. ఇప్పుడు రాజకీయాలు ఏంటంటే నేను ఒక మాట అంటా వాళ్ళు ఒక మాట అనడం అనేది వెరీ కామన్గా జరుగుతూ ఉంటాయి.
ఓకే,
సో ఆ రకంగా చెప్పారు. సో నేను అట్లా ఎవరిని బెదిరిస్తే బెదిరిపోయే వ్యక్తిత్వం నాది కాదు. మీరు అడిగిన క్వశ్చన్లో బేసిక్గా ఏంటంటే మీరు నేను ఆ జరిగిన జరగగానే యాజ్ పర్ ప్రోటోకాల్ కానివ్వండి, లేకపోతే యాజ్ పర్ కామన్ సిటిజన్గా కానివ్వండి, నేను పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏం జరిగింది రికార్డింగ్స్ అన్ని చెప్పడం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని మ్యాక్సిమం ఎంత వర్కౌట్ చేసి పుల్అవుట్ చేయాలో వాళ్ళు చేస్తున్నారు. సో బేసిక్లీ ఈ క్వశ్చన్ మీరు ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే ఆ క్లారిటీగా
మాకు వినిపించిన, మేము ఎంక్వైరీ చేసి మా నోటీస్కి వచ్చింది ఏంటంటే, రమేష్ ఒక 5 కోట్లు ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఖర్చు పెట్టడం, ఆ డబ్బులు మున్సిపల్ కార్పొరేషన్ ఇది రాలేదని చెప్పి మళ్ళీ ఎమ్మెల్యేని అడగడంతో వీళ్ళిద్దరికీ వైరం మొదలైంది అంటున్నారు. సో రమేష్ నిజంగానే 5 కోట్లు ఖర్చు పెట్టారా, 5 కోట్లు అడిగారా?
ఇలా ఏంటంటే ఇవన్నీ ఒక 2.5-3 years before క్వశ్చన్స్లో మళ్ళీ పబ్లిక్ ఏం సమాధానం చెప్పాలని అర్థం.
అంటే ఇదే ఉంది ప్రస్తుతానికి.
సో మున్సిపల్ అవన్నీ కూడా పక్కన పెట్టేసి రమేష్ అనే వ్యక్తి ఈరోజు state leader, state MLC.
ఇంకా క్లారిటీ ఇవ్వాలి దీనికి. Okay,
So దాని గురించి మనం అంతా బాగా మాట్లాడుకున్నాం కూడా. బేసిక్లీ ఏంటంటే మీరు చెప్పిన దానికి చూస్తే ఏ రాజకీయ నాయకుడైనా సరే రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఒక రూపాయి ఖర్చు పెట్టాలని చూస్తారు కానీ సంపాదించాలని అనుకోరు జనరల్. నా వ్యక్తిగతంగా వర్క్ అయితే. సో ఆ రోజు ఖర్చు పెట్టాం, అయిపోయింది, అన్నీ అయిపోయాయి. దానికి సంబంధించి ఈరోజు state MLC, state protocol, youngest MLC ఇంత పెద్ద పదవి ఇచ్చాడు. సో ఆబ్వియస్గా దాని ముందు అట్లా పెడితే ఇది నథింగ్. సో మనం దాని గురించి పెద్దగా కంపేర్ చేసుకుని డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు ఇది లేదనమాట.
కానీ మీరే చెప్తున్నారు పెద్ద ఎమ్మెల్సీ ప్రోటోకాల్ అది ఇది అని, కానీ అధికారంలో ఉన్న ఒక ఎమ్మెల్సీకే గతి లేకుండా పోయింది ఒక బెదిరింపు కాల్ వస్తే. లేదంటే కొన్ని గొడవలు జరిగినాయో దాంట్లో పోలీసులు చాలా యాక్యురేట్గా కేసుని ఇది చేయడం, దాన్ని ఫోకస్ చేయడం, పట్టుకోవడం, లేదంటే ఒక లీడ్ తీసుకురావడం జరిగింది. కానీ మీ విషయంలో నాకు తెలిసి యాజ్ ఏ అంటే నేను సోషల్ మీడియాలో చూడొచ్చు, జర్నలిస్ట్గా నేను బయట చూసిన దాంట్లో ఎక్కడా కూడా రమేష్ యాదవ్ని బెదిరించింది సో అండ్ సో, ఈ కేసులో డెవలప్మెంట్ ఇది అనేది మేము చూడలేదు. మీరు ఎక్కడైనా చూసారా? చూస్తే మాకు చెప్పండి.
సో బేసిక్లీ ఎట్లా అంటే ఒక కేసు టు కేసు డిఫర్ అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు నాకు వచ్చిన కాల్స్ కానివ్వండి, లేకపోతే నాకు వచ్చిన నంబర్స్ అట్లేస్ అవుట్లో కానివ్వండి, లేకపోతే దాన్ని వాళ్ళు ఉపయోగించిన సో అంటే వాళ్ళు నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం ఇంటర్నెట్ కాలింగ్ అని ఏదో చెప్పారు.
ఓకే, కానీ మీరు నామినేటెడ్ పదవిలో ఉన్నారు కదా, your powerful guy no.
దానివల్ల అవును,
So మీకు ఇప్పుడు ఒక పవర్లో
పవర్ఫుల్ గైకి, పవర్ఫుల్ పర్సన్కు ఒక దొంగను లేకపోతే ఒకరిని పట్టుకోవడానికి పవర్ఫుల్ పర్సన్ కాబట్టి వాళ్ళు 100% టైం పెట్టి చేయాలని చేస్తున్నాం. దాంట్లో చాలా సంబంధించిన ఆ నెంబర్కు ఫ్రీక్వెంట్ నెంబర్స్ తీసి నాకు ఇవ్వడం కూడా జరిగింది. దాని గురించి ఎంక్వైరీ కూడా జరిగింది. So it taking time taking process. చట్టం తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది. 100% నాకు డిపార్ట్మెంట్ పైన 100% నమ్మకం ఉంది. Very soon they are going to catch. ఖచ్చితంగా వాళ్ళు
మీకు తెలియని ఇంకో విషయం చెప్తాను నేను. మీరు ఎన్ని చెప్పినా వీటన్నిటికీ ఏదైతే లింక్ చేసుకుంటూ వస్తే అసలు రమేష్ యాదవ్ అనే వ్యక్తి Proddatur వ్యక్తి కాదు, బ్రహ్మంగారి మఠానికి చెందిన వ్యక్తి కాబట్టి మేము పట్టించుకోవట్లా. సో ఇది వేరే చోటు నుంచి ఇక్కడికి వచ్చాడు అంటే లైక్ ఎలా అంటే ఒక రకంగా నాన్ లోకల్ పర్సన్ అనే ఒక ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇదంతా మొదలు పెట్టారు అని అనుకుంటున్నారు. మరి ఏమంటారు మీరు?
అవునా? నాన్ లోకల్ అంటే నా ఏమన్నా పాకిస్తానా లేకపోతే
అంటే వాళ్ళు క్రియేట్ చేసిన పద్ధతి అంటే బయట అనుకునే పద్ధతి అయితే అదే.
నా బయట అనుకునే వాళ్ళు చాలా అనుకుంటారన్న. బట్ క్లారిటీగా చెప్పాలంటే నేను పుట్టింది Proddatur, ఇప్పుడు ప్రజెంట్ 10వ వార్డులో ఉన్న కాన్పుల ఆసుపత్రి. నేను చదివింది Saint Joseph high school, Ballavaram. మా ఫాదర్ పుట్టింది Proddatur, శ్రీరాములపేట. మా ఫాదర్ 92-93లోనే Proddatur మున్సిపల్ చైర్మన్గా చేశారు. అంటే పట్టణానికి ప్రథమ పౌరుడు.
ఓకే.
అంటే ఇప్పుడు నేనే మఠం కాదు, నేనే ప్రొద్దుటూరు కాదంటే ఇంకా మా నాన్నది ఏ ఊరు? మా నాన్నది ఏ ఊరు అయితే కనుక ప్రథమ పౌరుడు ఎక్కడ ఎందుకు చేస్తారు? మా నాన్న పుట్టింది ఈడే. ఇట్లా చూస్తే 1965 అంటే 1965-70లోనే మా అబ్బగారు మా నాన్నకు రాజబాట వీధిలో ఇల్లు ఇచ్చినాడు. రాజబాట వీధిలో అంటే ప్రైమ్ లొకేషన్ ఇప్పుడు కూడా, అప్పుడు కూడా 1965లో.
ఓకే, అర్థమైంది. ఒక జూబ్లీహిల్స్ లాంటి ఏరియాలో
నేను మఠం అయితే నేను అదే చెప్తున్నా.
ప్రోటోకాల్ ఎందుకు దొరకట్లేదు?
నేను చెప్పేదంటే ఇక్కడ నాది బ్రహ్మంగారు మఠం అంటే, బ్రహ్మంగారు మఠం అని చెప్పే ముందు మా సొంత మేనమామ గారు జమలమూరులో ఉన్నారు.
ఓకే.
మా సొంత బంధువర్గం అంతా ప్రొద్దుటూరులో ఉంది. మా నాన్న వాళ్ళ సొంత బంధువర్గం అంతా మైదుకూరులో. మైదుకూరులో నాకు తెలిసి 8 నుంచి 9, 9, 10 పల్లెల్లో ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు. మా నాన్న పచ్చిమిరపకాయలు వ్యాపారం చేసేవాళ్ళు. దానికి సంబంధించిన కనెక్షన్స్ కానీ బంధువర్గం అంతా బద్వేలులో ఉంది. దాని తర్వాత మా అమ్మ సైడ్ కొంతమంది బంధువులు కడపలో ఉన్నారు. రమేష్ అనే వ్యక్తి వాళ్ళకున్న స్ట్రాంగ్ రిలేషన్స్ ఒక ఊరు కాదు, జిల్లా అంతా ఉంది. దీంట్లో స్మాల్ కట్ షార్ట్లో చెప్పాలంటే రమేష్ పుట్టింది Proddatur.
ఓకే.
ఆడ దాని సర్టిఫికేట్ ఉంది, ఇంటి అడ్రస్ ఉంది. ఇంకా నేను బ్రహ్మంగారు మఠం అంటే కనుక ఇప్పుడు అట్లా కోసం ప్రొద్దుటూరులో ఉండే 90% ఆఫ్ the people వాళ్ళ Proddatur సంబంధమే ఉండదు.
ఓకే.
అందరు వలసలు వచ్చిన వాళ్ళు ఇక్కడికి. ఎవరు ప్రొద్దుటూరులో ఎప్పుడు వాళ్ళ ఫోర్ ఫాదర్స్, వాళ్ళ ఫోర్ అంటే 4-5 తరాల నుంచి ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు పల్లెల నుంచి అందరు ఇక్కడ వచ్చి సెటిల్ అయిన వాళ్ళే. అట్లానే మా అబ్బకాల నుంచి వచ్చాను. మా నాన్న ఈయన పుట్ట, మా నాన్న ప్రథమ పౌరుడు చేశా, నేను ఈయన పుట్ట, నేను ఈయన పెళ్ళి చేసుకుని నేనే ఇది కాదు బ్రహ్మంగారు మఠం అంటే రైట్. ఏ మఠం అన్నా కానీ I am Kadapa వాసిని. కడపలో ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో నాకు స్ట్రాంగ్ రిలేషన్స్ ఉన్నాయి, వర్గము ఉంది.
ఓకే.
వర్గం అంటే ఫ్యామిలీలో రిలేషన్స్ ఉన్నాయి. సో వాళ్ళ ఆడ ఈడ అన్న అని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ బ్రహ్మగారు మఠం అనుకోండి, వాళ్ళ హ్యాపీ కోసం రైట్ రైట్ నా బ్రహ్మగారు మఠం
అంటే మీరు ఎన్ని చెప్పినా మీకు ప్రొద్దుటూరులో ప్రోటోకాల్ లేదు. చాలా మంది పెద్దలు, మీ ycp పెద్దలే సయోధ్య కుదిర్చినా సరే మీకు ఇక్కడికి వచ్చేసరికి సరైన రిసీవింగ్ దొరకట్లేదు అనేది మీరు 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 కాదనలేని వాస్తవం అది.
లేదంటే ఇక్కడ
మీరు ఎంత చెప్పినా, మీరు లోకలా నాన్ లోకలా కడప వాసి ఇదంతా పక్కన పెడితే మీకు సరైన రిసీవింగ్ లేదు. ఇంత ఫాలోయింగ్ ఉన్న మనిషికి ఎందుకు లేదు అంటే వై?
ఇక్కడ నాకు ప్రొద్దుటూరులోనే ఎక్స్ అఫీషియా మెంబర్షిప్ ఉంది.
ఓకే.
ఎక్స్ అఫీషియా మెంబర్ అంటారు. అంటే నాకు ఒక ఓటు, మన గవర్నమెంట్ మనం వేసే ఓటు కాకుండా ఎక్స్ అఫీషియా ఓటు అనేది ఉంటుంది.
అవును అవును అవును.
దానికి నా Proddatur మున్సిపాలిటీలో ఉంది. బై డిఫాల్ట్ నేను పదవిలో ఉన్న రోజులు ఖచ్చితంగా Proddatur మున్సిపాలిటీలో ఏది జరిగినా నాకు చెప్పాల్సిందే, నా ఫోటో వేయాల్సిందే, అది ప్రోటోకాల్, దాని ప్రకారం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను కొంచెం బిజీగా ఉండడము, ఈ అసెంబ్లీ బీసీ కమిటీ చైర్మన్ అయిన తర్వాత ఎక్కువ కాన్స్టిట్యున్సీలో తిరిగిన వ్యక్తి నేనే. దానివల్ల తిరగడం వల్ల చాలా వరకు ప్రోగ్రామ్స్ Proddatur లో అటెండ్ కాలేకపోతున్నాను. అంత మించి వేరే ఏం లేదు.